హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఎండు చేపలు పచ్చిమిరపకాయలతో తొక్కు చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా చక్కగా ఉంటుందండి. ముందుగా మనం ఏమేం కావాలో చూసేద్దాము. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండు చేపలండి. మనం ఎక్కువ అయినా తీసుకోవచ్చు. కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చూడండి, ముందుగా మనం మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలా పేస్ట్ లాగా చేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా వేసుకోవాలండి పేస్టు. తర్వాత ఒక కళాయి తీసుకుందాము. దాంట్లో పచ్చిమిరపకాయల పేస్ట్ వేద్దామండి. చూడండి, ఈ విధంగా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఎండు చేప ముక్కలు వేసుకుందామండి. నేను ముందుగానే కడిగి శుభ్రంగా ఉంచుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఎండు చేపల కూరకి. ఆయిల్ ఎక్కువగా ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది కూర. పసుపు వేసుకుందామండి. పసుపు కొద్దిగా ఎక్కువగానే వేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకుందాము. కలుపుకొని పక్కన పెట్టేద్దామండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఈ విధంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఎండు చేపల తొక్కు తినుంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని చూడండి, స్టవ్ వెలిగించుకొని మనం కళాయి పెట్టేసుకుందాము. అన్నీ పచ్చివే వేసాం కదండి. తర్వాత కొద్ది తగినన్ని నీళ్లు పోసుకుందాము. పోసుకున్న తర్వాత ఒక అరగంట సేపు చక్కగా ఉడకనిద్దామండి. మూత పెట్టేసుకుందాము.
చూడండి, ఈ విధంగా చక్కగా ఉడకనిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చిమిరపకాయలు ఎండి చేపల తొక్కు. మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికించుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ పచ్చిమిరపకాయల తొక్కు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధముగా వండుకుంటే చక్కగా ఉంటుందండి. కమ్మగా 3 రోజులు నిల్వ ఉంటుందండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసుకొని చక్కగా ఉడకనిద్దాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఎండి చేపలు పచ్చిమిరపకాయల తొక్కు చాలా బాగుంటుంది. కొద్ది కొత్తిమీర వేసుకుందామండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఒక 10-15 నిమిషాలు చక్కగా ఉడకనిద్దామండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. మన ఎండి చేపలు పచ్చిమిరపకాయల తొక్కు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.